కదంబ పుష్పాలను సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. శ్రావణ మాసపు పూజలు, వ్రతాల్లో వీటిని విరివిగా వాడుతారు. కదంబాలు జగన్మాతకు చాలా ఇష్టమైనవి కాబట్టే కదంబ వనవాసిని, కదంబ కుసుమ ప్రియ అంటూ లలితా సహస్రనామంలో అమ్మవారిని స్తుతిస్తూ ఉంటాము. దీని వెనుక ఒక ఆసక్తికరమైన కథ ప్రాచుర్యంలో ఉంది. గార్ధబాసురుడు అనే రాక్షసుడు ఘోర తపస్సు చేసి మనుషులతో కానీ జంతువులతో కానీ తనకు మరణం లేకుండా పరమేశ్వరుడి వరం పొందాడట. ఆ గర్వంతో దేవలోకం వరకు వెళ్లి ఇంద్రుడిపైన దాడి చేశాడట. ఆ అసురుడి ఆట కట్టించడానికి విష్ణుమూర్తి మోహిని రూపంలో గార్ధబాసురుని వనానికి వెళ్లారు. అందమైన అమ్మాయి రూపంలో విష్ణువుకి సాయంగా బయలుదేరింది పార్వతీదేవి. ఆ అందానికి ముగ్ధులైన రాక్షసులు ఆమెను మోహిస్తారు. మరోవైపు మోహిని అవతారంలో ఉన్న విష్ణుమూర్తి పట్ల ఆకర్షితుడై నీడలా వెంబడిస్తాడు గార్ధబాసురుడు. దీంతో సగం తోడేలు సగం మనిషి అవతారం ఎత్తి ఆ రాక్షసుణ్ణి సంహరిస్తాడు విష్ణుమూర్తి. అప్పుడే పార్వతీదేవి కదంబ వృక్షంగా మారి అగ్ని జ్వాలలతో అసుర సైన్యాన్ని వధిస్తుంది.
गिरि नन्दिनि नन्दित मेदिनि विश्व विनोदिनि నందనుతే గిరివర వింధ్య శిరోదిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే.
ఉత్తరాదిన దీనికే కృష్ణ వృక్షం అని పేరు. రాధాకృష్ణుల ఆటపాటలన్నీ ఈ కదంబ వృక్షం కిందే జరిగాయట. భాగవతంలో అనేక సందర్భాల్లో ఈ వృక్షం గురించి ప్రస్తావన ఉంది. మీలో ఎంతమందికి కదంబ వృక్షం గురించి తెలుసో కింద కమెంట్ చేసేయండి.